హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ఫుల్ అవుతుందండి. ప్రతి ఒక్కరి ఇల్లు ఏంటంటే మంచిగా బయట నుంచి వచ్చినప్పుడు ఇంట్లో సువాసనగా ఉండాలనుకుంటారు కదా. సో అందుకోసం ఒక చిన్నటి ఈ టిప్పు ఫాలో అయితే మీ ఇల్లు గుమగుమలాడిపోతుంది. అందుకోసం ఏమీ లేదండి, ఒక లెమన్ తీసుకోవాలి. మీరు ఒక రూమ్లో పెట్టాలి అనుకుంటే 1 తీసుకోండి, 2 తీసుకోండి, ప్రతి రూమ్ కంటే ఒక్కొక్క రూమ్కి 2 2 అలా పెట్టండి. ఇంకోటి ఏంటంటే సాల్ట్, కంఫర్ట్, ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే. ఇప్పుడు ఈ నిమ్మకాయని ఇలాగ కోయాలన్నమాట మధ్యలోకి, మళ్ళీ ఇటు పక్క కోయాలి, అంటే 4 భాగాలుగా కోయాలి. ఇప్పుడు దాన్ని వెడల్పుగా చేసేసి అందులో సాల్ట్ వేయాలి, ఉప్పు వేసేసి అందులో ఫ్యాబ్రిక్ కండిషనర్ ఉంటుంది కదా, కంఫర్ట్, అది వేయాలన్నమాట. సో మళ్ళీ దాని మీద సాల్ట్ వేయాలి, మళ్ళీ కంఫర్ట్ వేయాలి. ఇలా మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు అలా ఒక రూమ్లో పెట్టేసి వెళ్ళిపోయారనుకోండి, లాక్ చేస్తే మీ రూమ్ అంతా మీరు వచ్చేదలకి గుమగుమలాడిపోతుందన్నమాట. ఇదేంటంటే బ్యాడ్ స్మెల్ని మొత్తం తీసేసి రూమ్ అంతా మంచిగా సూపర్ మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. 5 స్టార్ హోటల్లో అయితే ఏ విధంగా అయితే మంచి పర్ఫ్యూమ్ వస్తూ ఉంటుందో వాసన, న్యాచురల్ స్మెల్, అలాంటి స్మెల్ అయితే దీంతో వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే వీటికి అన్నీ మన ఇంట్లో ఉండేటివే కదా. సో మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు, వాడు నిజంగానే చాలా బాగా పనిచేసింది అక్క అని అయితే నాకు కామెంట్ చేస్తారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ రెమెడీని ఫాలో అయిపోండి. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఇలా డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, రూమ్లో కింద పెట్టేసేసుకోవచ్చు, ఎక్కడ ఏ మూలలైనా సరే ఇలా పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఎలా ఉంది టిప్, నచ్చిందా? నచ్చితే లైక్.